రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలతో పాటు ముస్లిం అభివృద్ధికి కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుంది అని ఎమ్మెల్యే కోరం కనకయ్య అన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో పట్టణంలోని పాత బస్టాండ్లో ఉన్న ఆయితా కాంప్లెక్స్లో ముస్లిం సోదరులకు ఏర్పాటు చేసిన ఇఫ్తార్ విందు కార్యక్రమంలో ఎమ్మెల్యే కోరం కనకయ్య, మాజీ మున్సిపల్ చైర్మన్ దమ్మాలపాటి వెంకటేశ్వరరావు పాల్గొని స్వయంగా వడ్డించారు. కార్యక్రమాల్లో అధికారులు, మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్, ఎంఆర్ఓ రవితో పాటు ఇల్లందు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు దొడ్డ డానియల్, కార్యదర్శి జాఫర్ తదితరులు పాల్గొన్నారు.
लका सुमतु व बिका आमनतु व अलैका तवक्कलतु व अला रिज़्किका अफ़तरतु फतक़ब्बल मिन्नी।
सुबह से तक हमारे हॉल में हमारे एम के सेक्रेटरी और सीनियर कांग्रेस नेता हमारे वाइस चेयरमैन जानी साहब, हमारे के बड़े इंतजामी बड़ी मेहनत मशक्कत के साथ जो है ना, बड़ी फिक्र के साथ ये गवर्नमेंट की दावत ने बड़ी मेहनत मशक्कत के साथ बड़े फिक्र के साथ जो है ना इस स्टेज को सजाया है। इसी तरीके से जिनका नाम लिया है, जिनका नाम नहीं लिया है, बहरहाल हर कोई हमारे जाफर भाई है, आलम जी है और इसी तरीके से अल्हम्दुलिल्लाह सभी साथियों ने बड़ी फिक्र के साथ जो है ना इस स्टेज को सजाया है। हमारे दरमियान में पुलिस डिपार्टमेंट के सी आई साहब भी मौजूद है। आप जो है ना इफ्तार की दावत कबूल करें हमारे लिए।
डी एस पी साहब भी हमारे दरमियान में मौजूद है। अल्हम्दुलिल्लाह। हमारे आलम से भी गुजारिश है वे तशरीफ लाएं। हाज़रीन से गुजारिश है कि नमाज यहीं पर होगी। माशाअल्लाह చాలా పవిత్రమైన రంజాన్ మాసం రంజాన్ మాసం तशरीफ लाए। म्युनिसिपल कमिश्नर साहब भी हमारे दरमियान में मौजूद है, उनसे भी गुजारिश है कि वो तशरीफ लाए। अल्लाह तबारक व तआला ने हमें यहाँ रहने को मौका इनायत फरमाया है। आयो आयो माशाअल्लाह। जनाब थोड़ा दानियल साहब से भी गुजारिश है कि वो भी तशरीफ लाए और जितने भी काउंसलर, माजी काउंसलर हैं, उनसे भी गुजारिश करता हूँ कि रेवेन्यू डिपार्टमेंट के एम आर ओ साहब भी तशरीफ है। जनाब I N T U C के कांग्रेस के ख़तीब लीडर जनाब इमाम है एम एल ए साहब को खजूर खिला रहे हैं। मौलाना सलामत से गुजारिश है।
మంచి ఐశ్వర్యం, మంచి ఆరోగ్యం ప్రసాదించాలని ఆ అల్లానే మనందరం ప్రార్థిద్దాం.
हमारे अभी भाई खाना मुन्ना।
ఈ రంజాన్ మాసంలో పవిత్రమైన నెలలో ప్రభుత్వం ఇచ్చేటువంటి ఇఫ్తార్ విందులో పాల్గొన్నటువంటి ముస్లిం ప్రజలు కుటుంబ సభ్యులతో పాటు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రభుత్వ తహసీల్దార్ గారు, పార్టీ టౌన్ అధ్యక్షులు డానియల్ గారు, కాంగ్రెస్ పార్టీ నాయకులు జానీ గారు, అదేవిధంగా డిఎస్పీ గారు, సిఐ గారు, కమిషనర్ గారు చెప్పారు. మిగతా మస్జిద్ పెద్దలు అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఈ నెలలో పవిత్రమైన నెలలో మీరున్నటువంటి ఉపవాస దినాలు పూర్తి చేసుకున్నటువంటి రోజుగా మేమందరూ కూడా భావిస్తూ ఉన్నాం. మీ అందరూ కూడా ప్రభుత్వం ఒక పూట ఇఫ్తార్ విందిచ్చి మీ గురించి ప్రభుత్వం తీసుకున్నటువంటి గొప్ప కార్యక్రమాన్ని కూడా మీరందరూ భాగస్వామ్యం చేయాలి. ముఖ్యంగా ఈ నెల రోజులు ఉన్నటువంటి ఈ ఉపవాస దినాల్లో అన్ని కుటుంబాలు కూడా సుఖంగా సుభిక్షంగా ఉండాలి అని అల్లాని ప్రార్థన చేసినటువంటి రోజులన్నీ కూడా ఒకసారి మీరు మీతో పాటు అన్ని కులాల మతాలని హిందూ ముస్లిం బాయి బాయిగా మనందరం కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి ఆ అల్లాని ప్రార్థిస్తూ, ముఖ్యంగా రకరకాల వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి అన్ని కులాలు కూడా ఈ పండుగను గొప్పగా జరుపుకుంటూ మీతో పాటు హిందువులు కూడా మీతో కలిసి ఉండి ఈ పండుగని మరి గొప్పగా విజయ విజయవంతం చేసుకోవాలని చెప్పి ముస్లిం సోదరులకు, ముస్లిం పెద్దలందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ నమస్కారం, ధన్యవాదాలు.